ఒక గ్రామంలో రాము అనే యువకుడు ఉండేవాడు. అతనికి శిక్ష పొందాలని ఎంతో ఆశ ఉండేది. కానీ అతని గ్రామంలో చాలా దురదృష్టం. అతను పేద కుటుంబంలో పుట్టాడు. అయినా రాము చాలా పని చేసేవాడు, కష్టపడేవాడు, గమ్యాన్ని చేరుకునేందుకు పట్టుదలతో ఉండేవాడు. ఒకరోజు రాము తన నాయనమ్మ వద్దకు వెళ్ళాడు. ఆమె చాలా జ్ఞానవంతురాలు, గమ్య ప్రముఖురాలు. ఆమె చాలా శాంతంగా ఉండేవారు. రాము తన నాయనమ్మతో మాట్లాడి తన జీవితానికి మార్గం తెలుసుకోవాలని ఆశించాడు.
ఏంట్రా ఇలా వచ్చావు? అమ్మా, నాకు కొంత సలహా ఇవ్వండి. నేను ఎన్నో కష్టాలు పడుతున్నాను. నాకు ఎదగడము, విజయం సాధించడము చాలా కష్టంగా అనిపిస్తుంది. దయచేసి నాకు ఒక మార్గం చూపించండి అని రాము అడిగాడు.
నాయనమ్మ ఆలోచించి రాముణ్ణి ఒక చిన్న కథ చెప్తాను విను.
రాము ఒకరోజు రెండు పక్షులు ఒక పెద్ద చెట్టుపై రోజు కూర్చొని పండ్లు తినిపోతూ ఉండేవి. ఒక పక్షి ఆ పండ్లను ఎంచుకొని పెద్దగా గట్టిగా పీల్చి తినడంలో మోజుపడి ఆ పండ్లను వదిలేసింది. మరో పక్షి చాలా నిస్సహాయంగా చిన్న పండ్లను తీసుకొని వాటిని ఇబ్బంది పడుతూ తినే ప్రయత్నం చేస్తుంది. దారిలో ఆ పక్షి పట్టువేసిన చిన్న పండ్లు అన్నీ ముదిరి వచ్చాయి. కానీ పెద్దగా పండై పూర్తిగా పాడైపోయింది. ఆ పక్షి చివరకు కొన్ని చిన్న పండ్లను తీసుకొని ఆనందంగా స్వీకరించింది. అదే విధంగా నువ్వు కూడా కష్టపడితే చిన్న చిన్న ప్రయత్నాల వల్ల నిన్ను గెలిపించుకోవచ్చని గుర్తుంచుకో రాము.
రాము ఈ కథను విన్నప్పుడు అతనికి అర్థమైంది, అతని కష్టాలు, ప్రయత్నాలు విలువైనవి. అలా ప్రయత్నిస్తూ ఉండాలి. ఆచరణలో శ్రమ పడితే తప్పక గమ్యం చేరుకోవచ్చని తెలిసి అతను క్రమంగా తన జీవితంలో మార్పులు తీసుకొచ్చాడు.